నమస్కారం, నేను మీ ఫణిభాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. ఈ వీడియోలో మనము చంద్రుడు ద్వాదశ స్థానాల్లో ఉన్నప్పుడు కలిగే ఇబ్బందులకు పరిహారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా లగ్నంలో ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. అలాగే మనకి చంద్రమహర్దశ నడుస్తున్నప్పుడు కూడా మనకి కొన్ని ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. చంద్రుడు మనఃకారకుడు కాబట్టి తల్లికి ఇబ్బంది కలిగిస్తూ ఉంటాడు, మనకి మానసికంగా కూడా ఇబ్బంది కలిగిస్తాడు. చతుర్థ స్థానానికి కారకుడు ఆయన. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఆ మహర్దశలో కలుగుతున్నప్పుడు మనం పరిహారాలు చేసుకోవాలి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉపశమన క్రియలు ముఖ్యంగా ప్రతిరోజు కూడా పాలు తాగటం అనేది మంచిది. వెండి చంద్రునికి ప్రతీక కాబట్టి వెండి గ్లాసులో పాలు తాగటం అనేది మంచిది. అలాగే ఆకుపచ్చని దుస్తులు ధరించవద్దు వీరు. ఎందువల్ల అంటే బుధుడు ఇక్కడ చంద్రుడికి ఇబ్బంది. వీరిద్దరికీ తండ్రి కొడుకుల సంబంధం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ పడదు అని మనం చెప్పాలి. అలాగే వీరు పాలను దానం చేయటం అనేది మంచిది. అలాగే తల్లి చేత కూడా బియ్యము, పాలు, వెండి దానం చేసినట్టయితే వీరికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. మర్రి చెట్టుకి తరచూ నీరు పోయటము, అలాగే దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఇదివరకు వాళ్ళు మనకి వేసేవాళ్ళు, నదిలో వెళ్ళేటప్పుడు ఏదో ఒక నాణ్యాన్ని వేస్తూ ఉంటారు. అలాగే వేయటం అనేది కూడా మనకి మంచిది అని మనం చెప్పవచ్చు.